చూడడానికి కూడా చాలా బాగుంది, చాలా టెంప్టింగ్ గా ఉంది. జున్ను ముక్కలా ఇరిగిపోతుంది ఇది. అంటే ఫ్లేవర్స్ తో పాటు స్పైసీనెస్ ఉంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా రోజుల తర్వాత మన Harry Vizag for ever page అయితే కలడానికి అయితే వస్తున్నాడు. ఒక ట్వంటీ డేస్ అవుతుంది మనోడిని కలిసి. మనోడు ఇంకా రవి అండ్ దాంతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ కలుస్తున్నారు అనమాట. సో కలిసేసి ఎక్కడికైనా డిన్నర్ కి వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే మనం వెళ్ళి జిమ్ కంప్లీట్ చేసేసుకుని జిమ్ నుంచి డైరెక్ట్ గా వాళ్ళతో పాటు డిన్నర్ కి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. అయ్యా ఫుల్ వర్షం తుల్లగొట్టేస్తుంది, సడన్ గా స్టార్ట్ అయిపోయింది. ఉరుములు మెరుపులు అసలు మామూలుగా లేవు సౌండ్లు అయితే. బయట గడగడ గడబడిన సౌండ్లు వస్తూనే ఉన్నాయి. ఎక్కడో పిడుగులు ఘోరంగా పడిపోతున్నట్టు ఉన్నాయి. కానీ బయట మాత్రం అదిగో అమ్మో. సో గైస్ ఫైనల్ గా మన సిరిపురం దగ్గర ఉన్న ఈ వివానా హోటల్ కి అయితే వచ్చేసాం. ఇది కరెక్ట్ గా మనకి ఇక్కడ ముందే హెచ్ఎస్బిసి ఉండేది, ఇప్పుడు డబ్ల్యూఎన్ఎస్ పెట్టారు. దాని ఆపోజిట్ సందులోనే ఉంటది ఇక్కడ వివానా అని చెప్పి. నాతో పాటు చాలా రోజుల తర్వాత మన వీడియోలోకి వచ్చారు Harry, Vizag for ever Harry and మన వైజాగ్ ఇన్సైట్ రవి.
రాలేదా?
చాలా రోజులు అయిపోయింది ఈ మధ్యన ఫుల్ తప్పించుకొని తిరుగుతున్నాడు. దగ్గర దగ్గర త్రీ వీక్స్ అవుతుంది డైలీ కలిసేటోడు త్రీ వీక్స్ అయింది వదిలేసి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళావు చెప్పు?
ఎక్కడికి? ఫ్రెండ్స్ వచ్చారు దుబాయ్ నుంచి.
రవి ఈ మధ్యన ఎవరో కొత్త గర్ల్ ఫ్రెండ్ సెట్ అయిందేమో, కొత్తగా తిరుగుతున్నాడు.
అయ్యా మీరు ఫోన్లు చేయట్లేదుగా, మీ అంతా మీరు తిరుగుతున్నారు.
అంటే మాతో పాటు అర్హంత్ అండ్ ఉస్మానాలు కూడా వచ్చేస్తారు. సో డిన్నర్ కి అయితే మన వివానా రాసా రాసాయనా ఇది రెస్టారెంట్ పేరు. సో ఆ రాసాకి అయితే వచ్చాం. లోపలికి వెళ్ళి ప్రైజెస్ టేస్ట్ అవన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. అయ్యా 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 ఫుల్ గా జనాలు ఉన్నట్టున్నారు లోపల. సో ఇక్కడ మనకి ఒక రోబోట్ అన్నం పెడుతున్నారు. ఏంటి
యామీ జాక్సన్ రా ఇది.
బాగుంది క్యూట్ గా, నీలాగే ఉందిరా. ఇద్దరు సెట్ అయ్యారు ఫేస్ మాత్రం పక్కాగా.
చిట్టి
ఇక్కడ మనకి మార్నింగ్ పూట బఫేలో టిఫిన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ పైన నార్మల్ గా హోటల్లో స్టే చేస్తుంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ కూడా చేస్తారు. బఫే అయితే మనకి టిఫిన్ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. అక్కడ బొమ్మలు తీసుకో వెనకట్లేదు.
రే రావట్లేదురా.
నీలాంటి ఎవడో దుబ్బుకెళ్ళిపోతాడు అని స్టిక్కర్ అంటే ఇచ్చాడు కిందన.
వీడు ఇవన్నీ లాగేసి చూసి మళ్ళీ నా మీద వేసేస్తున్నాడు.
నువ్వే పట్టుకెళ్ళిపోతావు కదా. ఏసీ బాగా వస్తుంది కదా బాబోయ్. Restaurant లోపలైతే ఏసీ మామూలుగా లేదు. అసలు మనం వైజాగ్ లో ఉన్నామా, సిమ్లాలో, అరకులో ఉన్నామా అనిపిస్తుంది నాకైతే. వీడికి ఎంత ఏసీలో కూడా చెమటలు పట్టేస్తున్నాయి బే. ఆరు నెలలు న్యూజిలాండ్ లో ఉన్నాడు, ఏదో న్యూజిలాండ్ సిటిజన్ లా ఫీల్ అవుతున్నాడు అక్కడ.
సుడోకోలో సున్నా ఉంటదా?
సుడుకోలో సున్నా ఉండదు రా. ఒకసారి ఒకసారి ఇక్కడ మనకి ఆడుకోవడానికి ఉన్నాయి. ఒకసారి ఎప్పుడో ఆడాను, ఒకసారి ఆడుదాం.
One two three four five six seven eight.
రే ఇక్కడికి ఇక్కడికి బాగానే గీసాను. ఇది సుడోకో ఉంది, ఇది మనకు ఆడడం రాదు, ఈడు ఆడతాడు కొద్ది తెలివైనవాడు మా గ్యాంగ్ లో నీడే ఫస్ట్ ర్యాంకర్ అనమాట స్కూల్లో.
ఒరే నిజం అనుకుంటారు నిజంగా.
అసలు లోపల వేసిన ఏసీకి ఇది చూడండి గ్లాసులు ఎలాగైపోయాయి. బీట్ the heat అయితే ఏదో మనకి సమ్మర్ స్పెషల్ కొన్ని డ్రింక్స్ అయితే పెట్టారు. ఇదన్నమాట మెన్యూ ఇక్కడ. Food is symbolic of love when words are inadequate. So ఇందులో ఏంటంటే మనకి చాలా రకాల బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, non vegetarian soups, starters, biryanis ఇవన్నీ ఉంటాయి. చాలా పెద్ద పేజ్, పెద్ద బుక్ లాగే ఉంటది అనమాట ఇక్కడ మెన్యూ. ఒకసారి అన్ని ఐటమ్స్ చూసి ఏదో ఒకటి ఆర్డర్ చేద్దాం. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే మటన్ పులావ్ చాలా బాగుంటది, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం.
సో గైస్ మన ఫస్ట్ చిల్లీ లూజ్ ప్రాన్స్ అయితే వచ్చేసింది అనమాట స్టార్టర్స్ లో. ప్లేటింగ్ అయితే ప్లేట్ అయితే చాలా బాగుంది ప్రీమియం గా. అచ్చా, ఈ చిల్లీ లూజ్ ప్రాన్స్ అయితే టేస్ట్ చేద్దాం. చూడడానికి అయితే చాలా బాగుంది అండ్ మంచిగా కోటింగ్ అండ్ పైన మసాలా కూడా మంచిగా అంటుకుంది. ప్రాన్ భలే ఉంది. ప్రాన్ ఎలా ఉన్నాయా? కొద్దిగా స్పైసీ ఉన్నట్టుంది, పైన లైట్ స్పైసీనెస్ తగులుతుంది, బట్ కోటింగ్ లైట్ క్రిస్పీనెస్ తోని టేస్ట్ బాగుంది. ఇది నైస్. కొద్దిగా స్పైసీగానే ఉంది బట్ టేస్ట్ బాగుంది. అంటే ఫ్లేవర్స్ తో పాటు స్పైసీనెస్ ఉంది, ఓన్లీ స్పైసీనెస్ కాదు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అపోలో ఫిష్ అయితే చెప్పాం. బా జున్ను ముక్కలా ఇరిగిపోతుంది ఇది, వెరీ నైస్. ఒకసారి ఇది కూడా టేస్ట్ చేసేద్దాం.
పేరు మార్చి
నోట్లో మెల్ట్ అయిపోతుంది రా ఫిష్. ఏ లేదు, నిజంగా నోట్లో మెల్ట్ అయిపోతుంది అలాగా. చాలా.
ఆ రోజు Restaurant
మన థర్డ్ స్టార్టర్ వచ్చేసరికి ముర్గ్ మలై కబాబ్ అయితే చెప్పాము. చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి మంచి థిక్ గ్రీన్ చట్నీ అయితే ఇచ్చారు. సో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. మంచిగా పైన చాట్ మసాలా ఇవన్నీ కూడా వేసారు. Wow, very tender, light creaminess, light గా మసాలా వేసి ఇచ్చారు, చాట్ మసాలా టైప్.
మింట్ చట్నీ బాగుంది.
మింటి చట్నీ బాగుందా? ఫస్ట్ ఉత్తి టేస్ట్ చేద్దాం మనం. చాలా సటిల్ టేస్ట్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ థిక్ మింట్ చట్నీలో ఒకసారి డిప్ చేసుకుని తిందాం. నైస్, మింట్ చట్నీ చాలా బాగుంది. మనకి నార్మల్ మలై కబాబ్ కంటే మింట్ చట్నీతో పేరు చేసుకుంది అంటే చాలా బాగుంది. సో గైస్ ఇంకా మెయిన్ కోర్స్ లో ఇక్కడ మటన్ పలావ్ బాగుంటది అని చెప్పాను కదా, అది ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అన్ఫార్చునేట్లీ ఇంకా జనాలు ఎక్కువ మంది అవడంతో నేను టైం కూడా ఆల్మోస్ట్ టెన్ అయితే అయిపోయింది. సో మనకి మటన్ పలావ్ అయితే కంప్లీట్ అయిపోయిందంట, అందుకని చెప్పి ఇంకా వేరే ఐటమ్స్ అయితే చెప్పాము మన మెయిన్ కోర్స్ లోని. మటన్ పలావ్ ఉంటే బాగుంది, ఇక్కడ టేస్ట్ కొద్దిగా బాగుంటది అది, బట్ అది ఎప్పుడు టేస్ట్ చేసేది కాబట్టి మిగతా బిర్యానీలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. ఇక్కడ మటన్ పలావ్ కోసం వచ్చాడు కానీ
కీమా ఉంది కదా, కీమా ట్రై చేద్దాం ఎలా ఉందో.
కేమా ఓకే, సో ట్రై చేద్దాం. సో గైస్ మన మెయిన్ కోర్స్ లోని ఇది మొగలై బిర్యానీ ఒకటి చెప్పాము అండ్ దాంతో పాటు మటన్ కీమా బిర్యానీ ఒకటి చెప్పాము. ఇదైతే మంచిగా అరిటాకు మీద పెట్టి ఇంకా వేరే రెస్టారెంట్స్ లో కాకుండా ఇక్కడ కొద్దిగా డిఫరెంట్ గా ఇచ్చారు. ఒక బాయిల్డ్ ఎగ్ అండ్ మధ్య మధ్యలోని స్క్రాంబుల్డ్ ఎగ్ అండ్ దాంతో పాటు బోన్లెస్ చికెన్ పీసెస్ వేసి ఇచ్చారు పైన. చూడడానికి కూడా చాలా బాగుంది, చాలా టెంప్టింగ్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి నార్మల్ గా మనకి ఇచ్చారు మటన్ కీమా బిర్యానీ. ఒకసారి ఈ రెండు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. ఓకే, యాక్చువల్ గా తెచ్చినప్పుడు బాగా పొగలు పొగలు వచ్చే వేడిగానే ఉంది, బట్ లోపల ఉండే ఏసీకి ఆ పొగలు అలాగే వెనక్కి వెళ్ళిపోయి. సరే ఇంక చల్లారిపోక ముందు టేస్ట్ చేసేద్దాం. చిన్న చిన్న మటన్ కీమా పీసెస్ ఉన్నాయి, చూద్దాం స్పైసీనెస్ ఉంటుందో లేదో. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని కీమాతో పాటు టేస్ట్ చేద్దాం. అది లైట్ ఆ మసాలా తగులుతుంది, లైట్ స్పైస్ ఉంది అంతే, బట్ చాలా డీసెంట్ టేస్ట్. అండ్ ఇక్కడ మనకి థిక్ గ్రేవీ అండ్ రైతా ఇచ్చారు. గ్రేవీ కూడా ఇక్కడ బాగానే ఉంటది. ఈ రోజు ఎలా ఉందో చూద్దాం. ఈ గ్రేవీ కలిపితే చూద్దాం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందో లేదో.
గ్రేవీ స్వీట్ గా ఉంది, లైట్ గా.
స్వీట్ ఉంది.
ఆ గ్రేవీ యాడ్ చేయగానే ఆ స్పైసీనెస్ అంతా అలా సెటిల్ డౌన్ అయిపోయింది, కానీ ఫ్లేవర్ బాగుంది. పొగలంట. చాలండి, చాలు చాలు. వచ్చేసరికి మనం ఈ ముగలై బిర్యానీ ట్రై చేద్దాం. మనకి ఇలా ప్లెయిన్ దమ్ రైస్ పైన ఇలాగా కర్రీ టైప్ వేసి ఇస్తారు. సార్ మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకొని బాయిల్డ్ ఎగ్ కూడా మనమే దుబ్బేసాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మనం బయట నార్మల్ గా మొగలై బిర్యానీ తింటాం చూడు, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ పీసెస్ కూడా మంచిగా బోన్లెస్ పీసెస్ బాగున్నాయి, సాఫ్ట్ సాఫ్ట్ గా తింటున్నప్పుడు ఆ ఫీల్. బట్ ఉత్తి దమ్ రైస్ కంటే మొత్తం ఈ మెయిన్ ఈ మసాలా ఇవన్నీ కలుపుకొని తింటే టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇదేంటి ఇది ఏదో త్రీ స్టార్ హోటల్, ఇది స్టారే కదా, పైన రూమ్స్ ఇవన్నీ ఉంటాయి, త్రీ స్టార్ హోటల్. ఇందులో మనం మాసి టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేము, క్లాస్ టేస్ట్ ఉండదు అనమాట. డీసెంట్ ఆడియన్స్ కోసం ఇది, ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా నచ్చుతుంది. రైతా కూడా బాగుంటది. చాలా సాటిస్ఫైయింగ్ గా ఉందిరా.
నాకు అసలు షేర్వా చాలా బాగుంది ఫస్ట్.
షేర్వానా? ఈ గ్రేవీ నిజంగానే కొంచెం స్వీటిష్ టేస్ట్ వచ్చిందా లేదా, లైట్ రిచ్ టేస్ట్. అదే ఒరే ఏంట్రా ఇది కూడా ఉంపేసుకోరా, ఒరే ఇది కూడా ఉంపేసుకోరా, అలా గుంపేవేంట్రా బాబు.
ఎందుకు పంపుకుంటారా?
సో గైస్ ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే chilli loose prawns four ninety five rupees, Apollo fish four twenty five, malai kebab four twenty five and keema biryani వచ్చేసరికి five fifty rupees and Mughlai biryani వచ్చేసరికి four forty five rupees. Prices అయితే మనకి నార్మల్ ఒక ఇది ఎలాగో ఒక త్రీ స్టార్ హోటల్ అంట. సో స్టార్ హోటల్లోనే ఎలాగ ప్రైజెస్ ఉంటాయి అలాగే ఉంది. సో ఇక్కడికి వచ్చే ఆడియన్స్ కైండ్ ఆఫ్ డిఫరెంట్ ఉంటారు. సో వాళ్ళ కోసం ఈ ప్రైజింగ్ అంటే వాళ్ళు ఏంటంటే ప్రైస్ ఎంతైనా పర్లేదు, ఒక మంచి క్వాలిటీ ఫుడ్ టేస్టీ ఫుడ్ తినాలనుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు. స్టార్ హోటల్లో ఏంటంటే ప్రైజింగ్ ఇలాగే ఉంటది, టేస్ట్ పరంగా కూడా పర్లేదు, డీసెంట్ గా బాగుంటది. బాయ్, సీ you, కలుస్తా ఉండు మళ్ళీ ఎప్పుడు నెల రోజుల తర్వాత.
నువ్వు టైం ఇస్తే ఆ రిసార్ట్ ఏదో అవును ఖాళీ లేదా?
ఇది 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 సో ఏదో రిసార్ట్ ఏదో ప్లాన్ చేస్తున్నారంట. సో సరదాగా అందరు రిఫ్రెష్ అవ్వడానికి చూద్దాం. ఇంకో నెల రోజుల దాకా కనబడ్డ ఎలాగో కనబడితే మన లక్. ఇంకా bye Hari, bye Ravi.
Ravi Ravi U S వెళ్ళిపోతున్నాడు చదువుకోవడానికి, abroad education.
Abroad education promote చేయడానికి వెళ్తున్నాడేమో. అండ్ ఇంకోటి ఏంటంటే వివానా హోటల్లోని క్యారమిల్ కస్టర్డ్ ఒక డిజర్ట్ కూడా బాగుంటది కదా గురు. ఈ రోజు ఎందుకు మనం డిజర్ట్ ఆర్డర్ చేయలేదు అంటే యాక్చువల్ గా మేము నేను పర్సనల్ గా డిజర్ట్స్ ఇవన్నీ తగ్గించాను, షుగర్స్ మానేశాను కాబట్టి ఆర్డర్ చేయలేదు.
కదా
మీరు ఎందుకు ఆర్డర్ చేయలేదు?
నువ్వు తినకూడదు కాబట్టి.
ఆహా, నేను మళ్ళీ టెంప్ట్ అయిపోతానని. అదిగే సంగతి. అండ్ మీలో ఎవరైనా వివానా హోటల్ లో ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి. అక్కడ మటన్ పులావ్ ఎంత మందికి నచ్చుతుందో కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.